హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Target Sub Inspector. ఈరోజు మనం ఈ వీడియోలో ట్రైనింగ్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది DTC Ongole training సెంటర్ని ఎగ్జాంపుల్గా చూపిస్తూ మీకు అక్కడ వసతులు అనేవి ఏ విధంగా ఉంటాయి, మరియు ground గురించి, Barak, beds facilities, అక్కడ ఇంకా ఏమేమి ఫెసిలిటీస్ ఇచ్చారని ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మొదటిగా మనం DTC entrance gate ఇది. ఇక్కడ ఒంగోలు ప్రకాశంకి ఈస్ట్ గోదావరికి సెలెక్ట్ అయిన సివిల్ మెన్ అనేది ఇక్కడ ట్రైనింగ్ జరపడం జరుగుతుంది. మరియు ఇక్కడ మనం పీటీ గ్రౌండ్ చూసుకున్నట్లయితే చాలా పెద్ద గ్రౌండ్. ఇక్కడే మనకి పనిష్మెంట్స్ అయినా కానీ రోజుకి మొత్తం మనం 24 గంటల్లో మనం 8 గంటలు ఇక్కడే ఉంటాము ఈ పీటీ గ్రౌండ్లోనే. చాలా కష్టపడి వస్తాం కదా. దాని తర్వాత మనం బ్యారక్లోకి వెళ్తాం. Barak అంటేనే మనకి ఎంత హ్యాపీగా ఉంటుందంటే ఆ టైంలో శరీరం మొత్తం హార్డ్ అయిపోయి ఎప్పుడు మనకు పంపిస్తాం బ్యారక్లోకి అని అన్నట్టు చూస్తాము. ఇక్కడ కలర్ కలర్గా వేసారు మనకి ఒంగోలు డిటీసీలో. చాలా ఇక్కడ మనకి బెడ్లు ఇచ్చారు. ఒక రూమ్కి 20 మంది ఇవ్వడం జరిగింది. రెండు రెండు బెడ్లు, ఒక్కొక్క ఎక్స్టెన్షన్ బోర్డు, ఇద్దరికి కలిపి ఒక ఎక్స్టెన్షన్ బోర్డు, ఒక్కొక్కరికి బట్టలు పెట్టుకోవడానికి ఇవ్వడం జరిగింది. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you to all.